Welcome to v3 news. లక్ష్యం సమాజహితం. నేను మీ గంగోత్రి. ఇక మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ నగర పాలక సంస్థ పరిధిలోని సర్వే నంబర్ 1లో వెలసిన భారీ నిర్మాణాలను అధికారులు కూల్చివేస్తున్నారు. నిర్మాణాల కూల్చివేతను అడ్డుకున్న బీఆర్ఎస్ కార్పొరేటర్లు పోచయ్య, హరీష్ శంకర్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. పీర్జాదిగూడ మేయర్ పదవి కోసం కాంగ్రెస్ పార్టీ ఇలా ప్రజలు ఇబ్బందులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తన అల్లుడు అమర్ సింగ్ ను మేయర్ చేయాలని, అక్రమ ఆస్తులను కూడబెట్టుకోవాలనే కుట్రలో భాగమే ఈ కూల్చివేత అని మేయర్ జక్కా వెంకటరెడ్డి విమర్శించారు. పైసా పైసా జమ చేసి ఇంటి స్థలాలు కొనుగోలు చేసి నిర్మాణాలు చేపడుతున్నామని, పీర్జాదిగూడ మున్సిపల్ నుంచి అన్ని అనుమతులు ఉన్నాయని బాధితులు అంటున్నారు. పీర్జాదిగూడలో కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్పొరేటర్ల మధ్య కొనసాగుతున్న విభేదాలు ఉన్నాయని, కాంగ్రెస్ కార్పొరేటర్లు అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి మా నిర్మాణాలను కూల్చివేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో పెద్ద చీకటి రోజు. మాజీ ఎమ్మెల్యే గారు సుధీర్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే ఈయనే ఉంటాడు మా పక్కనే కాచివాని సింగారం. ఆయన పట్వారీ గురించి అన్నీ తెలుసు. ఆయన హయాంలో ఈ యొక్క డిమాలిషింగ్ అనేది జరుగుతుంది ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో. రామ్దాస్ గౌడ్ వాళ్ళ కోడల పేరు మీద, వాళ్ళ పేరు మీద ఈ ప్రాపర్టీ దాదాపు 20 ఏళ్ళు ఉంటుంది. దానికన్నా ముందు ఎవరైతే పూర్తి సాలార్జంగ్ కంచె ఉందో ఆ అమర్ సింగ్ ఎవరైతే మేయర్గా ఇవాళ నా మీద కాంపిటీషన్కి వచ్చి ఆ మేయర్ కావాలని చెప్పి అక్రమ పద్ధతులు అనుకుంటుండో ఆయన వాళ్ళ మీద భూములే, వాళ్ళ తాతలో వాళ్ళ నాన్నలో ఇవన్నీ వాళ్ళ మీద భూములే. వాళ్ళు ఒకటో నెంబర్ 10-11 సర్వే నెంబరు మేము 16 ఎకరాలకు వెనకటనే ఖాళీ చేసినాం. తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వం 118 జీవో కింద రెగ్యులరైజ్ చేయమని జీవో కూడా ఇచ్చింది. 1 కూడా సత్యనారాయణపురం సాయేశ్వరి కూడా 1లో కూడా వాళ్ళు రెగ్యులరైజ్ చేయమని చెప్పి జీవో ఇచ్చినారు. కానీ అసలు ఇది ఎల్ఆర్ఎస్ 2008లో అయింది, ఇవాళ కాదు నిన్న కాదు, 2008 సంవత్సరం. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ యొక్క ప్లాట్లని రెగ్యులరైజ్ చేయడం జరిగింది. టోటల్గా తెలంగాణ అంత ఎట్లా చేసారు, ఇక్కడ కూడా అంతే రెగ్యులరైజ్ చేశారు. అది కాకుండా మన బిల్డింగ్ పర్మిషన్లు కూడా రెవెన్యూ వాళ్ళే అప్పుడు ఇన్స్పెక్షన్ అథారిటీ ఉండే, రెవెన్యూ వాళ్ళు ఆర్ఐ గారు వచ్చి ఇన్స్పెక్షన్ చేసి ఇదంతా క్లియర్ ప్రాపర్టీ అని చెప్పి మన రెవెన్యూ వాళ్ళు కూడా వచ్చారు. కానీ సుధీర్ రెడ్డి రోజు పాపం ఈ రెవెన్యూ వాళ్ళు ఏం చేస్తారు, ఈ ఆర్డీఓ ఏం చేస్తారు, ఈ పోలీసు అధికారులు ఏం చేస్తారు. ఇక్కడ మా మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు శని, అందరికి ఇక్కడ ఎంత అంటే అంత. ఇప్పుడు కూడా మా వాళ్ళు పోయి సుధీర్ రెడ్డి గారిని కలిస్తే ఆయన అంటాడట, కార్పొరేటర్ని ఫోన్ చేయమను, కార్పొరేటర్ని రమ్మనమను మా దగ్గరికి, ఆ పార్టీ మారితే, కాంగ్రెస్ పార్టీ మారితే కనుక ఇబ్బంది లేదు అని చెప్పి అంటాడట. నిజంగా సిగ్గుచేటు, అంత అవసరమా సుధీర్ రెడ్డి గారు మీకు?
అంత దారుణమా? అంటే డిమాలిషింగ్ అంటే ఒక మేయర్ పదవి కోసం, మేయర్ పదవి ఎప్పుడు ఒకసారి నన్ను అడుగురు మీరు, కావాలంటే ఇమ్మీడియట్గా రిజైన్ చేసేస్తాను నేను. ఏముంటుంది ఆడ? మేయర్ పుడితే పుడితే నేను మేయర్ కాలే, లేకపోతే రేపు చచ్చేటప్పుడు మేయర్గా చావా. నేను మేయర్గా నేను దిగమంటే 2 నిమిషాల్లో దిగిపోతా. ఏముంది, రిజిగ్నేషన్ లెటర్ ఇస్తా, నీ అల్లుని పెట్టుకో, లేకపోతే నువ్వే పెట్టుకో, ఇక రోజు దోపిడీ చేసుకో. ఈ సత్యనారాయణపురంలో సాయి ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? కానీ ఈ పాపం అమాయకులైన చిన్న చిన్న వాళ్ళు 150 గజాలు లేకపోతే 130 గజాలు కొనుక్కొని వాళ్ళు ఏదో ఇల్లు కట్టుకుంటుంటే ఈరోజు కక్షపూరితంగా కార్పొరేటర్లు వస్తలేనని కొన్ని అమ్మిన కోఆప్షన్ రామదాస్ గౌడ్ ఎవరైతే పెద్ద మనిషి ఉండో నీ శిష్యుడే, నీ దగ్గరనే ఉన్నాడు ఆయన. ఇది అమ్మిన జగదీశ్వర్ రెడ్డి గారు ఆ పక్కనే ఉన్నాడు కోఆప్షన్. ఈ కార్పొరేటర్కి ఎదురుగానే ఉంది 3వ డివిజన్ కార్పొరేటర్ పర్వతాపూర్ డివిజన్ అధ్యక్షుడు ఉండే బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ వాడిని కూడా తీసుకున్నావు నువ్వు. తీసుకొని ఇంతమందిని నువ్వు వేసుకున్నాక, ఇంతమందిని నువ్వు ఇదైపోయినాక అయినా సరే నీకు దాహం జారతలేదా? ధనదాహం జారతలేదా? నీ అల్లునితోటి 4 కోట్లు 5 కోట్లు ఖర్చు పెట్టిస్తున్నావట. మీ అల్లుని ఆయన చెప్తున్నావట, నీకెందుకు 3 నెలల్లో 2 నెలల్లో నీకు డబల్ పైసలు ఇస్తా, ఎక్కడ కాదు ఎక్కడ పోదు పీర్జాదిగూడలో అంతకంత వసూలు చేసి ఇస్తా అని చెప్పి చెప్తున్నాడు సుధీర్ రెడ్డి గారు. అది నీకు తగునా? ఒక్కసారి దయచేసి ఆలోచించాలి. నీకు ఇప్పుడు కలెక్టర్ గారిని నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టి 5వ తారీఖు నాడు యాక్చువల్గా ఉంటే 5వ తారీఖు 11 గంటలకేమో నో కాన్ఫిడెన్స్ మోషన్ ఉంటుంది. 12 గంటలకు నా మీద ఒక ఫాల్స్ కేసు పెట్టి, ఫాల్స్ 420 కేసు ఎఫ్ఐఆర్ పెట్టి, ఆ ఎఫ్ఐఆర్ తోటి కలెక్టర్ తోటి చట్టంలో లేని అధికారాన్ని కలెక్టర్ వినియోగించుకొని ఆ కలెక్టర్ ఏమో నో కాన్ఫిడెన్స్ మోషన్ని పోస్ట్ పోన్ చేస్తున్నారు. 420 కేసు చేయాలని. 420 కేసులో కూడా ఏమైందయా, ఏముంది అంటే నేను సంతకాల డెవలప్మెంట్ కోసం తీసుకున్నా, సంతకాల డెవలప్మెంట్ కోసం తీసుకొని మిస్రిప్రజెంట్ చేసి దాన్ని నేను నో కాన్ఫిడెన్స్ మోషన్ వాడుకున్నా అని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు కార్పొరేటర్ల తోటి పెట్టించినాం. వాస్తవమే, నేను సంతకాల డెవలప్మెంట్ తీసుకుంటే నేను తెల్ల కాగితాల మీద తీసుకున్నా, లేకపోతే నేను మొదటగా వాళ్ళు సంతకం తీసుకున్నా, లేకపోతే వాళ్ళకి ఏమైనా చదువు రాదా, అన్నీ వస్తాయి కదా. చదువు వచ్చిన కార్పొరేటర్లే వాళ్ళే సంతకాలు పెట్టి ఒక ఆయన 5వ సంతకం, ఒక ఆయన 11వ సంతకం, ఒక ఆయన 12, 14 మందిలో ఇట్లా సంతకాలు పెట్టినారు. అది ఫామ్ ప్రిస్క్రైబ్డ్ ఫార్మేట్ పైనే, ప్రిస్క్రైబ్డ్ ఫార్మేట్ కాకుండా ఇంకేది లేదు. మరి కలెక్టర్ గారు అది చూసుకురా లేదా తెలియదు. ప్రిస్క్రైబ్డ్ ఫార్మేట్ పైన వేసుకుంటే సిగ్నేచర్స్ వెరిఫై చేసి అంతా వేసిన తర్వాత అంతా వేసినాకనే మీరు 5వ తారీఖు డేట్ ఇచ్చారు కలెక్టర్ గారు. మరి మీకు కనిపించలేదా దాంట్లో సిగ్నేచర్లో? ఇక్కడ ఎట్టి ఫస్ట్ 2008లో ఉన్న మున్సిపల్ యాక్ట్ ఏం చెప్తుందండి? At any cost, by any reason there should not be adjournment of no confidence motion. ఒకసారి డేట్ ఇచ్చినాక అని చెప్పున్నది. అయినా సరే చట్టాన్ని మీ చేతులకు తీసుకొని, చట్టాన్ని మీ చేతులకు జిల్లా అధికారి అయి ఉండి, చదువుకున్న వాళ్ళు అయ్యండి, ఒక విచక్షణ కోల్పోయి మీరు ఒక అధికార పార్టీ సుధీర్ రెడ్డి చేసే తొత్తులకు ఈ సుధీర్ రెడ్డికి మీరు భయపడి మీరేమన్నా అక్రమం చేస్తున్నా ఏం చేస్తున్నా నాకు తెలియదు. కానీ ఈ మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు వారికి భయపడి మీరు ఇవాళ వారి బెదిరింపులకు మీరు భయపడి కలెక్టర్ గారు మీరు కూడా ఆ నో కాన్ఫిడెన్స్ మోషన్ని దాని డేటు మీరు పోస్ట్ పోన్ చేశారు. మీరు ఇంత చదువుకున్నారు, జిల్లా మేజిస్ట్రేటే, మీరు జిల్లా మేజిస్ట్రేట్ అయితే ఇదా న్యాయం మీరు చేయాల్సింది కలెక్టర్ గారు. అట్లాగే ఈ రోజు కూడా నిన్న మా అడ్వకేట్ గారు మా వాళ్ళు మీ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిర్రు శనివారం రోజు. అప్పీల్ ఇస్తానికి వెళ్తే మీరు ఏమన్నారు, అప్పీల్ తీసుకొని సోమవారం 11 గంటలకు 11:30కు రమ్మని చెప్పి మీరే టైం ఇచ్చారు. అట్లాగే కనీసం ఇన్వాల్వ్ వేద్దామని చెప్పి అప్పీల్ కోసం ఇన్వాల్వ్ వేస్తే కూడా ఇన్వాల్వ్ అధికారి కనీసం ఆ ఇన్వాల్వ్ తీసుకోలేదు. అంటే మీరు అప్పీల్కు మీ దగ్గరికి అప్పీల్ పోకుండా అప్పీల్ ఉంటే మీరు ఇది డిమాలిషింగ్ ఆపాల్సి వస్తుందని మీరు కావాల్సుకొని ఆ సుధీర్ రెడ్డికి, ఆ మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డికి భయపడి ఆయన తొత్తులై, లేకపోతే కాంగ్రెస్ పార్టీ తొత్తులై మీరు కలెక్టర్ గారు ఆ కనీసం అప్పీల్ కూడా తీసుకోలే. మీరు ఇలా 11:30 టైం ఇచ్చారు. ఏం 11:30 లోపు మునిగిపోతుందా? 30-40 ఏళ్ళ నుంచి ఇక్కడ రేకుల షెడ్లు ఉండే, ఇక్కడ గోడౌన్ ఉండే రామదాస్ గౌడ్ది. మరి ఆ 30 ఏళ్ళ నుంచి లేనిది ఇవాళ వేయడానికి వచ్చింది. ఇంకోటి మీకు కరెక్ట్ సబ్జెక్ట్ చెప్పాలి. అసలు ఈ పంచాయతీ అంతా ఇలా కథనాలు వచ్చినాయి, ఇక్కడ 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 ప్రజలతో చీయగొట్టించుకుంటున్నాను, ఇవన్నీ కథనాలు వచ్చి నీకు గౌరవ కేసీఆర్ గారు నీకు ఆ రోజు బీఫామ్ ఇయ్యలే, ఇయ్యక మళ్ళీ నువ్వు ఇయ్యక నువ్వు 5 ఏళ్ళు ఉన్నా కూడా మళ్ళీ నీ కొడుక్కి పోనీలే పాప అని చెప్పి నీకు మేడ్చల్ ఏమంటే జడ్పీ చైర్మన్ కూడా ఇచ్చారు. ఇంత దారుణమైన సుధీర్ రెడ్డి ఇప్పుడు కూడా చెప్పినమాట మా వాళ్ళు వస్తే నీ దగ్గరికి ఆ పోచేయని ఫోన్ చేయమను నేను ఆపుతా అని. అంటే నీ దగ్గర ఉందా ఈ ప్రభుత్వం? నీ ఇంట్లో నుంచి నడిపిస్తున్నావా? ప్రతాప్ సింగారంని ఒక అడ్డ పెట్టుకున్నావా? ప్రతాప్ సింగారం అడ్డ పెట్టుకొని ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నావా? నాకు అర్థమైతలేదు. మరి కలెక్టర్ నీకు తొత్తా, మా మున్సిపల్ ఆఫీస్ నీకు తొత్తా, మరి ఎంఏ మన ఎవరైతే రెవెన్యూ ఆఫీసర్ నీకు తొత్తా? బెదిరిస్తున్నావట ఆ రెవెన్యూ ఆఫీసర్ని, ఎంఆర్ఓని అడ్డగోలుగా తిడుతున్నావట, రికార్డింగ్లు కూడా ఉన్నాయి, అడ్డగోలుగా తిడుతున్నావట, ఆర్డీఓని తిడుతున్నావట, ఎంఆర్ఓని తిడుతున్నావట, కలెక్టర్ని కూడా బెదిరిస్తున్నావట. మరి అంత గొప్ప నేను ఎట్లయితున్నావో నాకు అర్థం కాలేదు సుధీర్ రెడ్డి. అంత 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 నీచమైన దిగజారుడు. రాజకీయం కావాలంటే, మేయర్ కావాలంటే దమ్ముంటే మళ్ళా పోటీ చేయి. ఇదే పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో నువ్వు వస్తావా, నీ కొడుకు వస్తాడా, నీ అల్లుడు వస్తాడా? నీకు చేతనైతే పోటీ చేయి, మేయర్ క్యాండిడేట్గా ముందే అనౌన్స్ చేసుకో. నేను పోయినసారి మేయర్ క్యాండిడేట్ అని చెప్పి నేను ఇక్కడ ప్రచారం చేసిన. ఈసారి కూడా నీకు మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు నేనే మేయర్ క్యాండిడేట్ అనౌన్స్ చేయి, ఇక్కడ నీ ఓటు పెట్టుకో పీర్జాదిగూడలో గెలిచి చూపి తప్ప ఇట్లాంటి చిల్లర మల్లర ఇంకా 6 నెలలు కూడా లేదు పదవి. మాకెంత జనవరి 26 లాస్ట్. ఈ యొక్క 6 నెలలలోపే పదవి గుంజుకొని సంపాదించుకోవాలి. నాను చెప్తున్నామట అందరికీ, 6 నెలల తర్వాత మాదే ప్రభుత్వం, 4 ఏళ్ళు మా ఇష్టం వచ్చింది చేస్తున్నాం అని చెప్తున్నట. నేను ఉన్నంత వరకు, నేను ఉన్నంత పీర్జాదిగూడ ప్రజలున్నంత వరకు నీ ఆటలు సాగనీయ సుధీర్ రెడ్డి. ఇట్లాంటిది ఏమైనా తాత్కాలికంగా నష్టం చేస్తుండొచ్చు. భూమి అయితే గుంజుకపోలేవు కదా, భూమి ఇక్కడే ఉంటది, భూమి ఏడికి పోదు. కోర్టులు ఉన్నాయి, కోర్టుల మీద మాకు గౌరవం ఉంది. లేకపోతే అధికారులు ఉన్నారు, అధికారుల మీద అప్పీల్ చేసుకుంటాం అవసరం అయితే తప్ప ఇట్లా మేము భయపడి ఈ యొక్క పీర్జాదిగూడలో కార్పొరేటర్లు వచ్చి నీకు లొంగి జీ హుజూరు అని దండం పెట్టి నీకు కాలు పెట్టేది. నీకు వచ్చిన కార్పొరేటర్లు కూడా సిగ్గుపడుతున్నారు నీ దగ్గరికి. ఇలా బీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టి నీ కాంగ్రెస్ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు కూడా సిగ్గుపడుతున్నారు. యువ్వని పడతాను ఇష్టం ఉన్నట్టు బూతులు తిడుతున్నావు అటయ్యా, నీ నైజం అది, నీ దొరతనం ఇంకా ఓలే అట్లే ఉంది దొర అని కాలు మొక్కించుకునే పని ఇంకా నీకు అట్లే ఉంది. నీకు రేపు రేపు నూకలు పీర్జాదిగూడలో కానీ మేడ్చల్లో కానీ నీకు నూకలు లేవు. నువ్వు ఇది కాసుకో చెప్తున్నా, ప్రజలు నీకు ఈ పాపం ఉట్టిగానే పోదు, ఈ పాపం నీకు తగులుతుంది. సుధీర్ రెడ్డి, మన ఎంఎస్ రెడ్డి కలెక్టర్ గారు ఉన్నప్పుడు పాత ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇది మొత్తం సాలార్ జంగుది భూమి, ఇది ప్రైవేట్ వ్యక్తులది కాదే కాదని చెప్పి మీరు ఆ రోజు ఆ కలెక్టర్ ద్వారా కోర్టు పోయారు. కలెక్టర్ ద్వారా కోర్టు పోతే కోర్టు మీకు అప్పుడు చెప్పింది, అంటే అప్పటిదాకానేమో ఇది అసలు సాలార్జంగ్ భూమి అని చెప్పి గవర్నమెంటే క్లెయిమ్ చేసింది. టోటల్గా మొత్తాన్ని మొత్తం 350 ఎకరాలు కోర్టు పోయి, ప్లాట్ ఓనర్స్ కోర్టు పోయి, హైకోర్టు పోయి ఆర్డర్ తెచ్చుకున్న తర్వాత అప్పుడున్న కలెక్టర్ గారు దీన్ని సీలింగ్ ఎక్కడెక్కడైతే ఉందో తీయమని చెప్పి మా మున్సిపాలిటీకి చెప్తే 10, 11 సీలింగ్లో కంచె కూడా వేసినాం. 1వ నెంబర్లో ఎక్కడ మ్యాప్స్ లేవు, లేకపోతే అసలు ఇక్కడ ఎంత డిక్లేర్ అయింది అనేది కూడా ఎక్కడ కూడా డాక్యుమెంట్ ఎవిడెన్స్ లేదని చెప్పి ఆ రోజు గౌరవ కలెక్టర్ గారే 1వ సర్వే నెంబర్ జోలికి పోలే. అయినా సరే 3 ఎకరాలు సీలింగ్ ల్యాండ్ అంటారు. ఇక్కడ 3 ఎకరాలు సీలింగ్ ల్యాండ్ అయితే పట్టదారుకు దీంట్లో వాళ్ళ ఫ్యామిలీ పార్టీషన్లో 18 ఎకరాలు 1వ నెంబర్ సర్వే నెంబర్లో ఉండే. 1వ నెంబర్ సర్వే నెంబర్లో ఉన్నప్పుడు ల్యాండ్ కేవలం 3 ఎకరాలు ఉన్నప్పుడు అసలు ఆ పట్టదారు అమ్మిందే దీంట్లో 2 ఎకరాలు, 9 ఎకరాలు ఏమో భారత్ సారథి ఇప్పుడైతే సారథి స్కూల్ ఉందో వాళ్ళకి అమ్మిండు, 2 ఎకరాలు ఈ రామ్దాస్ అండ్ వీళ్ళందరికీ ఉన్నారు. అంటే 9, 2 11 ఎకరాలు మాత్రమే అవుట్ ఆఫ్ 18 ఎకర్స్ ఈ యొక్క పట్ట భూమి దీంట్లో ఉంది. మిగతా 6 ఎకరాలు 7 ఎకరాలు ఏదైనా ఉంటే అది సీలింగ్ ఉంటే తీసుకోర్రు, ఎవరు వద్దన్నారు. ఎక్కడైతే పట్టా భూమి ఉందో పట్టా భూమిలోకి వచ్చి రిజిస్టర్డ్ ప్లాట్ ఏవైతే పట్టదారు ఉన్నారో పట్టదారు రిజిస్ట్రేషన్ చేసిన భూమిలో అసలు మీరు ఎట్లా వస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. కేవలం కేవలం పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవాలి. ఇక్కడ మేయర్ ఏదో జర బాగా పనిచేస్తుండు, పబ్లిక్లకు ఏదో బాగా సేవ చేస్తుండు, మంచి బ్రహ్మాండంగా రోజు తప్పించి రోజు నీళ్లు కేసీఆర్ పుణ్యాన మంచిగా నీళ్లు ఇస్తున్నాం, ఇక్కడ మంచి కరెంట్ ఇస్తున్నాం, ఇక్కడ వైకుంఠ ధామాలు ఇక్కడ రోడ్లు ఉన్నాయి, ఇట్లా పార్కులు సేవింగ్ చేసినాం, ఇంత చేసినాం. కానీ ఇదంతా మీరంతా కప్పిపుచ్చడానికి మీ అల్లుణ్ణి చేసుకొని మీరు ఒక దీన్ని ఒక అడ్డాగా మలుచుకోవాలని పీర్జాదిగూడని అడ్డా చేసుకొని మీరు దోపిడీ చేయాలి, ఇక్కడ వందల కోట్లు సంపాదించాలని చెప్పి ఇవన్నీ కాపాడుకుంటూ వస్తున్నాం ఏళ్ళ నుంచి. 4.5 ఏళ్ళు నేను ఇక్కడ మేయర్గా ఒక్కరిని కూడా ఇక్కడ లంగల్ని దొంగల్ని రానియలే, ఒక్కరిని కూడా డబల్ రిజిస్ట్రేషన్ ఎంకరేజ్ చేయలే మేము, ఒకరిని కూడా దొంగ డాక్యుమెంట్ ఎంకరేజ్ చేయలే. ఇదే అమర్ సింగ్ ఎవరైతే మీ అల్లుడు ఉన్నాడో మీ అల్లుడు ఈ రోడ్ నెంబర్ 1, 2, 3 పైన కేసు వేసిండు. హైకోర్టు నుంచి ఒక కాగితం తీసుకొస్తే ఆ కాగితాన్ని బలం లేదని చెప్పి మేము దాన్ని పక్కన పెట్టి దాంట్లో కూడా మున్సిపల్ పర్మిషన్లు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొనుక్కున్న ప్రజలకు అన్యాయం కావద్దని.
మరి మీ అల్లునికి ఈ సత్యనారాయణపురం మొత్తం మళ్ళీ దోపిడీ చేయాలి, లింక్ డాక్యుమెంట్లన్నీ సాలార్జంగ్ కంచె మీదే ఉంది కాబట్టి ఆ సాలార్జంగ్ కంచెలో మీ అల్లుడి తాతలు ముత్తాతలు అమ్మిరు కాబట్టి వాళ్ళ పేరు చెప్పి మళ్ళీ మొత్తం సాలార్జంగ్ కంచె 350 ఎకరాలు మళ్ళా లిటిగేషన్ క్రియేట్ చేసి అని చెప్పి సుధీర్ రెడ్డి వందల కోట్లు దీంట్లో దోసుకోవాలని చెప్పి ప్లాన్ చేస్తుండు. మరి ఇది గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ రెవెన్యూ మంత్రి గారికి వాళ్ళకి దయచేసి నాకు తెలియకుండొచ్చు, వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఇట్లాంటి చేయరు. మరి అయ్యా నేను ఒకటే చెప్తున్నా, సుధీర్ రెడ్డి గారు మీరు వందల కోట్లు దోసుకోవాలంటే వ్యాపారం చేయరు, నా లెక్క మస్తు సంపాదిస్తారు. లేకపోతే ఇంకెక్కడైనా ఏమన్నా ప్లాట్లో భూమిలో కొనముర్రి, మీరు అక్రమంగా సంపాదిస్తానని చెప్పి మీ యొక్క అల్లుడిని అడ్డం పెట్టుకుని మేయర్ అయినాక ఈ 350 ఎకరాల్లో లిటిగేషన్లు క్రియేట్ చేసి ఈ 350 ఎకరాల్లో మళ్ళా డబల్ రిజిస్ట్రేషన్ చేసి మళ్ళీ మీరేదో కబ్జా చేయాలని చెప్పి వందల కోట్లు సంపాదించని చూస్తున్నావు సుధీర్ రెడ్డి, జాగ్రత్త, ఇది తప్పు. ప్రజలకు ఇప్పుడు ముందే నువ్వు ఉసురు పోసుకున్నావు. ఇదే పర్వతాపూర్ ప్రజలు నిన్ను ఓడగొట్టిర్రు గతంలో, నిన్ను చీ అన్నారు. నిన్ను వస్తే ఇక్కడ ఆడోళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన ఘనత నీది. నీళ్ళు అడిగితే నీళ్ళు ఎవరి కోసం వచ్చి ఇక్కడ ఎందుకు బతకనికి వచ్చిన నువ్వు ఇలా టీచర్లను కూడా అవమానించిన నువ్వు, అట్లా మహిళలను అవమానించిన నువ్వు, చిన్న చిన్న
ఐదారు బస్సులు పెట్టుకోండి, ఐదారు బస్సులు పెట్టుకోండి.
కూడా నువ్వు ఇవాళ ఏమన్నా డిసీవ్ చేసిన వాళ్ళందరూ చీకొట్టిరు నిన్ను. నీకు ఎమ్మెల్యే టికెట్ ఎందుకు ఇయ్యలే?
మళ్ళా పోటీ చేయి. నేను రిజైన్ చేస్తా, నువ్వు ఈడ ఓటు వంటలు చేసుకో, నువ్వు పోటీ చేయి, నువ్వు గెలుస్తావా నేను గెలుస్తావా చూద్దాం తప్ప ఈ ముఖం పెట్టుకుని సిగ్గు శరం లేకుండా ఇంత దారుణమైన అక్రమానికి పాల్పడుతున్నావు సుధీర్ రెడ్డి. నిజంగా నీకు ఈ యొక్క పీర్జాదిగూడ ప్రజలు సిగ్గుపడుతున్నారు.
Sudheer Reddy, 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 Sudheer Reddy.
Sudheer Reddy Down down. Sudheer Reddy Down down. Down down. Sudheer Reddy Down down. Sudheer Reddy Down down. Sudheer Reddy Down down. Sudheer Reddy Down down.
వయసు ఉంది అన్న సుధీర్ అన్న, నాకు సుధీర్ అన్న నాకు ఓపిక ఉంది సుధీర్ అన్న, నాకు వయసు ఉంది, నాకు పోరాటం చేసే శక్తి ఉంది. నేను ఎక్కువ మాట్లాడుతున్నా సుధీర్ అన్న, నేను ఎక్కువ అసలే మాట్లాడుతున్నా, నీతోటే మాట్లాడుతున్నా. చెప్పు. అవును, నేను ఇస్తా అని చెప్పిన, ఇస్తాను. నువ్వు రోజు నువ్వు నాతోటి పెట్టుబడి పెట్టు, నువ్వు నా 90 పైసలు అయితే నీకు 10 పైసలు ఇచ్చినా కదా పైసలు ఇస్తూనే ఉన్నా, రోజు పంపిస్తూనే ఉంటే వెనక నా ఏమంటారు పుల్ల పెడుతుంటే. అవు, నువ్వు నీకు ఓపిక ఉండాలి కదా, నీకు ఓపిక ఉంటే నేను పంపిస్తే రోజు నా వెనకాల పుల్ల పెడుతుంటే నేను ఈ ఖర్చులే సరిపోయాయి, నీకేడిస్తుంటే. నేను నీ దగ్గరకు వచ్చి మర్యాదగా చెప్పిన సుధీర్ అన్న నేను చేస్తా అన్ని చేస్తాను, నువ్వు పబ్లిక్లో చెప్పిన ఆ విషయం. నేను నీకు వచ్చి కలిస్తే నువ్వు చెప్తావా రాజనీతి? నేను నీకు వచ్చి ఎమ్మెల్యే క్వార్టర్లో నువ్వు నేను ఇద్దరే మాట్లాడుకున్నాం, అక్కడ రాజకీయం అసలే మాట్లాడుకోలే, మన బిజినెసే మాట్లాడినాం. సుధీర్ అన్న నేను నీకు పైసలు వాపస్ చేస్తా అన్న, తెల్లారి నువ్వు గుంజుకొని ఏమొస్తుంది నన్ను మేయరు తీసేస్తే? నీకేమొస్తుంది? నీకేమొస్తుంది? మాట్లాడలే కానీ వచ్చి మళ్ళీ చెప్పినావు కదా వాడు వచ్చి నా దగ్గరకు వచ్చిండని. శంకరెడ్డి ఎవరు? అవు మరి నేనేమంటున్నా అంటే ఈ విషయం నువ్వు పబ్లిక్లో ఎందుకు చెప్పాలి అంటున్నా. ఇదే వాడు వచ్చి నా దగ్గరికి అని. అవు బరాబర్ వచ్చినా, నీ బిజినెస్ కోసం వచ్చిన. అవు అవు అవసరం ఏం చేయాలి అంటే నీ దగ్గరికి కార్పొరేట్ రాకపోతే పూలు తెంగిస్తావా? ఏం చేస్తా అంటే బట్టలు కూడా తీస్తా, నీది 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 నీ ప్రజాక్షేత్రంలో నీ బట్టలు కూడా తీస్తా, అర్థమైందా? నేను నువ్వే గులగొట్టిస్తా అంటున్నావు కదా. నేను నీ ప్రజాక్షేత్రంలో సుధీరన్న ప్రజాక్షేత్రంలో నీ బట్టలు కూడా తీసి ఏమంటారు నాటి బజార్లో నిలబడతాను నేను, అర్థమైందా? నీ ఈ రాజకీయాలా సుధీరన్న? పబ్లిక్లో చేయి సుధీరన్న,
ఇంత చీపా
పబ్లిక్లా కొట్లాడు, రేపు గెలువు, మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకో.
ఏమొస్తుంది సామాన్య ప్రజానికానికి?
ఏ నేను మొగన్నా ఆడున్నా నీకు తెలుసు నాకు తెలుసు, అదంతా కాదు సుధీరన్న.
చూస్తూనే ఉండండి V3 news, లక్ష్యం సమాజ హితం.